అనేక ప్రాంతాల్లో వరద ముప్పు పొంచి ఉంటుంది. ఎన్నో ఇక్కట్లు వెంటాడుతూ ఉంటాయి. వరద విపత్తుతో జనజీవనం అస్తవ్యస్తమవుతూ ఉంటుంది. అలాగే అనేక ఇతర విపత్తులు కలవరపెడుతూ ఉంటాయి. ఆదిలాబాద్ జిల్లాలో వీటిని అరికట్టేందుకు జిల్లా పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. విపత్తు సమయాల్లో ప్రతిస్పందనకు ప్రత్యేక దళాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. మరిన్ని వివరాలు చూద్దాం. అడవులు, నదులు, వాగులు, వంకలతో ప్రకృతి అందాలతో ఆదిలాబాద్ జిల్లా విరాజిల్లుతుంటుంది. అయితే వానలు, వరదలతో ఆ జిల్లాలో కొన్ని ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. లోతట్టు ప్రాంతాలు నీట మునుగుతాయి. అలాగే ఊహించని ప్రమాదాలు, సంఘటనలు కొన్ని ఈ సందర్భంగా చోటు చేసుకుంటే ఆ సమయంలో ప్రజలకు ఆపన్న హస్తం అందించేందుకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విపత్తుల ప్రతిస్పందన దళం ఏర్పాటైంది. జిల్లాలో చట్టాన్ని అమలుపరిచి పరిరక్షించడమే కాదు, విపత్తులో సేవకు పోలీస్ శాఖ ముందుంటోంది. ఆదిలాబాద్లో డీడీఆర్ఎఫ్ ను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు సేవలను అందించేందుకు వీలుగా 20 మంది పోలీస్ సిబ్బందితో ఈ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లా సాత్నాల ప్రాజెక్టు వద్ద జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ విపత్తు నిర్వహణ బృందంతో కలిసి నూతన పరికరాలకు పూజలు నిర్వహించారు. అనంతరం సాత్నాల ప్రాజెక్టులో మాక్ డ్రిల్ నిర్వహించారు.
మనం ఫ్లడ్స్ అండ్ అన్ని డిజాస్టర్స్తో ఫైట్ చేయడానికి తెలంగాణ పోలీస్, మన ఆదిలాబాద్ పోలీస్ ఇక్కడ ఒక చిన్న డిస్ట్రిక్ట్ రెస్పాన్స్ ఫోర్స్ డిఆర్ఎఫ్ లాగా ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మనం వీళ్ళకి బోట్, వుడ్ కటింగ్ మషీన్స్, ఇట్లయినా లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ ఇట్లయినా వీళ్ళకి ఏర్పాటు చేసి ఇచ్చాము. ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్గా ఇట్లా ప్రాక్టీస్ చేస్తారు, ఎందుకంటే ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తే వీళ్ళు రెడీ ఉంటారు.
జిల్లాలోని ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల్లో నుంచి 20 మందితో జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళాన్ని ఏర్పాటు చేశారు. ఎంపిక చేసిన 20 మందికి ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇప్పించారు. వీరు సాధారణ రోజుల్లో తమ రోజువారీ విధులను నిర్వహిస్తారు. విపత్తుల సమయంలో రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడతారు. వీరికి సహాయక చర్యల సమయంలో అవసరమైన ఉపకరణాలు కూడా అందించారు.
ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే పెనుగంగ, పెదవాగు, సిక్మన్ వాగు ఈ పరిసర ప్రాంతాల్లో వరదలు ఎక్కువ వచ్చి ముంపుకు గురయ్యే గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ ఐపీఎస్ సార్ 20 మెంబర్స్తో కూడిన ఒక స్పెషల్ పార్టీ టీంను స్పెషల్గా డిడిఆర్ఎఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్కు పంపించి జిల్లాలో అవసరాన్ని గుర్తించి ఆ ట్రైనింగ్కు పంపించి ఆ ట్రైనింగ్ రాగానే మా జూన్ 25 రోజు సాత్నాలలో ఆ టీంను లాంచ్ చేయడం జరిగింది. అలాగే జిల్లాలో ఎక్కడైనా సామాన్య జనాలు వరదల వల్ల ఇబ్బందులు పడితే అక్కడికి పోయి సేవలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము.
పోలీస్ శాఖ ప్రారంభించిన డీడీఆర్ఎఫ్ పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శిక్షణ పూర్తి చేసుకుని సన్నద్ధంగా ఉన్న డీడీఆర్ఎఫ్ విపత్తుల సమయంలో రంగంలోకి దిగనుంది. Bureau report, Doordarshan news.